Welcome back అండి. సో శ్రీకాంత్ సార్, మీ ఇంట్రడక్షన్ చెప్పండి. మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ చదువుకున్నారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండ్ ఎప్పుడు ఈ school స్టార్ట్ చేయడం జరిగింది, ఇదంతా చెప్పండి సార్.
నా పేరు శ్రీకాంత్. నేను ఇక్కడ వారస్గూడ చిలకలగూడనే పుట్టి పెరగడం జరిగింది. అక్కడనే బస్తీలో ఉన్నటువంటి ఒక బడ్జెట్ private పాఠశాల చదువుకుంటున్నప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా నేను కూడా టీచింగ్ ఫీల్డ్లోకి రావాలని చెప్పేసి. సో డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడే టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చేసి డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే 10th class mathematics చెప్పడం జరిగింది. దాని తర్వాత ఒక సుదీర్ఘంగా 14 సంవత్సరాలు అక్కడ ఉండేటువంటి సెయింట్ ఆల్బెన్స్ హై స్కూల్లో నేను అక్కడ అంచెలంచెలుగా, అంటే మామూలు ఒక మ్యాథమెటిక్స్ టీచర్ నుంచి అక్కడ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక ఇన్ఛార్జ్గా, అలాగే ఒక ప్రిన్సిపల్ స్థాయిగా ఎదగడం జరిగింది. ఆ తర్వాత 2015వ సంవత్సరంలో సెయింట్ జాన్స్ హై school అనే ఒక పాఠశాల, అంటే స్థానికంగా మా ఇంటికి దాదాపుగా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది school అది. సో ఆ 6 school వాళ్ళు తీయేస్తున్నారని చెప్పేసి తెలిసి ఒక 50-60 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు దాన్ని నేను ఇంకా ధరణి గారు అని చెప్పేసి ఇద్దరం కలిసి వెళ్ళి ఆ పాఠశాలని ఓవర్టేక్ చేసుకోవడం జరిగింది. సో మేము తీసుకున్నప్పుడు కేవలం 50 మంది పిల్లలు మాత్రమే అందులో ఉండే. ఆ తర్వాత 6 నెలల్లోనే మళ్ళీ శ్రీ సరస్వతి హై school అని ఇంకొక స్కూల్ని కూడా టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. సో ఈ రెండు పాఠశాలని గత 9 సంవత్సరాలుగా ఆ బస్తీలో, అంటే బడ్జెట్ private పాఠశాలలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ క్వాలిటీ education ఇస్తూ ఇవాళ దాదాపుగా 600 స్ట్రెంత్ని మేము బిల్డప్ చేయగలమంటే పిల్లలకి అతి తక్కువ ఫీజులతో మంచి క్వాలిటీ education ఇస్తున్నాం కాబట్టి అక్కడ బస్తీలో ఉండే పేరెంట్స్ మా పైన నమ్మకం పెట్టుకొని ఇంతమంది పిల్లలు మా దగ్గర జాయిన్ కావడం జరుగుతుంది.
ఓకేనండి. సో